2 రోజులుగా కడుపులో మంటగా ఉన్నది, కారణం ఏమని తెలియదా? సరే డాక్టర్ కాడికి పోదాం.
మీ కడుపులో ఎలాంటి సమస్య లేదండి, అయినా కడుపు మంట ఎందుకు వస్తా ఉందో అర్థం కానంటా ఉంది. సరే టాబ్లెట్స్ వాడండి, తగ్గుతుందేమో.
సరే డాక్టర్.
ఏమైందిరా?
కడుపులో మంటగా ఉందినా, టాబ్లెట్స్ వాడినా కానీ తగ్గనంటా ఉంది.
ఆ? ఏమైందండి?
2 రోజుల ముందు మన ఎదురింటి వాళ్ళు కారు కొన్నారు కదా, దానికి యాక్సిడెంట్ అయిపోయిందంట.
Hi friends, Unbeatable Culture is a nice channel and నన్ను కూడా సపోర్ట్ చేస్తారు. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. వీడికి ఇందాక నుంచి కడుపు మంట ఉండింది కదా, ఇప్పుడు తగ్గిపోద్ది చూడండి. And please support my channel JS-creations-5.
అవునా అన్నా, కడుపు మంట తగ్గిపోయిందినా.
అంటే నీ కడుపు మంటే కారణం ఎదురింటోళ్ళు కొన్న కారు అన్నమాట. యాక్సిడెంట్లో ఎవరికి ఏమి కాలేదు కదా?
అందరూ సేఫ్ గానే ఉన్నారంట.
అమ్మయ్యా, ఇంతకీ మీరెక్కడికి వెళ్ళేసి వస్తున్నారు?
లోన్ కోసం బ్యాంక్ వెళ్ళేసి వస్తున్నాను. నా క్రెడిట్ స్కోర్ చాలా తక్కువగా ఉందంట, అందుకని లోన్ ఇవ్వలేదు. ఈ క్రెడిట్ స్కోర్ పెంచుకోవడానికి ఏం చేయాలో నాకు అర్థం కానంటా ఉంది.
నీ క్రెడిట్ స్కోర్ని తక్కువ సమయంలోనే పెంచుకొని చాలా ఈజీగా లోన్ పొందొచ్చు.
ఎలా?
జెట్ క్రెడిట్ కార్డ్ని తీసుకుని వాడడం వల్ల.
అవునా?
ఈ క్రెడిట్ కార్డ్ని వాడడం వల్ల తక్కువ సమయంలోనే మన క్రెడిట్ స్కోర్ని పెంచుకోవచ్చు.
ఏ విధంగా?
ఇది FD backed credit card. ఇందులో ఓ 2000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అందులో 90% వరకు క్రెడిట్ లిమిట్ ఇస్తారు. ఈ ఎఫ్డికి 7% వరకు ఇంట్రెస్ట్ కూడా పొందొచ్చు. అలానే ఈ క్రెడిట్ కార్డ్ పొందడానికి ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్లు, శాలరీ స్లిప్లు కూడా అవసరం లేదు.
ఇది సేఫేనా?
పూర్తిగా సేఫ్. ఇది ఆర్బీఐ ఇన్సూర్డ్ రా. అలానే ఈ క్రెడిట్ కార్డ్కి ఎలాంటి యాన్యువల్ ఛార్జెస్ కూడా కట్టాల్సిన అవసరం లేదు.
డిస్కౌంట్, క్యాష్ బ్యాక్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా. స్విగ్గీ, జొమాటో, బుక్ my show, Instamart పై 20% వరకు ఇన్స్టెంట్ డిస్కౌంట్ పొందొచ్చు. అమెజాన్ పే, ఫ్లిప్కార్ట్ వాచెస్ పై ఫ్లాట్ 5% క్యాష్ బ్యాక్ పొందొచ్చు. ఇంకా పీవీఆర్, మెక్డొనాల్డ్స్, నైకా లాంటి 80+ టాప్ బ్రాండ్స్ పై 15% వరకు క్యాష్ బ్యాక్ పొందొచ్చు.
ఈ క్రెడిట్ కార్డ్ని ఎక్కడ తీసుకోవాలి?
మన ఛానల్ బైలో లింక్ ప్రొవైడ్ చేస్తున్నాము. దాని మీద క్లిక్ చేసి మీ జెట్ క్రెడిట్ కార్డ్ని వెంటనే పొందండి.